ఇప్పుడు 4 సార్లు అయిపోయింది నేను వీడియో పెట్టుకోవడం, ఎవరొకరు ఫోన్ చేయడము. ఈ బ్లౌజ్ అక్కనే ఫోన్ చేసింది. బ్లౌజ్ నేను ముందు ఫోన్ చేసింటిని, అక్క ఎత్తలేదు ఫోన్ చేసినప్పుడు. ఈ అక్క గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్గా చేస్తుంది, ఫోన్ ఎత్తలేదు అక్క. ఇంకా ఇప్పుడైతే చేసింది, ఏం మధు అనేసి. ఇంకా బ్లౌజ్ ఎప్పటికి కావాలక్క అన్నాను. అంటే రేపు 6 ఆ టైంకి అలా ఇచ్చేసేయమనింది. రేపు కుట్టొచ్చు, కానీ ఇది హెమ్మింగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడే అనేది స్టార్ట్ చేశాను. రేపు హెమ్మింగ్ మనకు అది ఉంటుంది కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేసుకుందామంటే, ఒకవేళ నైట్కి హెమ్మింగ్ చేసినా, లేకుంటే రేపు పొద్దున్నే వీడికి షాప్కి వస్తానే హెమ్మింగ్ చేసుకున్నా సరిపోతుంది, లేదా పొద్దున వంట చేసుకుంటా హెమ్మింగ్ చేసుకున్నా కానీ సరిపోతుంది. ఏం చేస్తాం, ఇంకా మనం కష్టపడాలి షాప్ పెట్టిన తర్వాత ఇంకా ఎక్కువ. డిజైను మీకైతే చూపిస్తానండి. డిజైన్ అనేది చాలా బాగుంటుంది. అంటే అక్క వేరియేషన్ అంటే అందరు కుట్టించుకుంటట్టు కుట్టించుకోదు, కొంచెం డిఫరెంట్గా అనేది ఆలోచిస్తుంది. అక్క కూడా ఫస్ట్లో అనుకుందంట ఇది బొటిక్ పెట్టాలి అనేసి. అందుకే ఐడియాస్ అన్నీ నాకు చెప్తా ఉంటుంది, ఇట్లా మధు, ఇలా మధు, ఇలా చెయ్యి, ఇలా చేస్తే వస్తుంది అనేసి. నేను షాప్ పెట్టేటప్పుడు కూడా చాలా సంతోషించింది, పెట్టు బాగా బాగా అవుతుంది, ఏం భయపడకు అనేది ధైర్యంగా అనేది చెప్పేసింది. నాకైతే కనుక చాలా మంచిగా అనిపించింది. మనకు 10 రూపాయలు డబ్బులు ఇవ్వవసరం లేదు, 4 మంచి మాటలు చెప్తే కనుక అంతే చాలు. ఇది వచ్చేసి నెక్ అండి, అంటే ముందర నెక్, ముందర ఇది వచ్చేసి ఫ్రిన్స్ కట్టు. ఫ్రిన్స్ కట్ అనేది ఈ నెక్ పెట్టించుకుంటుంది. దీని మీద వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ ఇక్కడ వరకు హ్యాండ్, ఇక్కడ వరకు హ్యాండ్కు నెట్, ఇది నెట్ క్లాత్, కానీ హ్యాండ్ అనేది మొత్తం కనిపిస్తూ ఉంటుంది బయటికి, స్కిన్ అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. అది ఇదైతే కనుక మొత్తానికి అయితే కనుక మనము బ్లౌజ్ అనేది ముందరది అనేది కుట్టేసాము. ఫ్రిన్స్ కట్ బ్లౌజ్ అండి ఇది. ముందర నెక్, దీనికి ముందర నెక్కు ఇంకో వచ్చేసి ముందర నెక్ ఇట్లా వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి పలక మేడ వచ్చేసి రుబ్బెన పూల కుచ్చుళ్ళు ఉంటాయి కదా, ఆ కుచ్చుళ్ళు అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. నేను షార్ట్ వీడియోలో చూపిస్తా, ఓకేనండి. మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎక్కడ కావట్లేదే. మీకు అందరికీ తెలిసిన విషయమే, మొన్న నా కాలు అనేది బెసికింది అనేసి. అది వాపు అనేది నొప్పి తగ్గుతుంది కానీ వాపు తగ్గట్లేదు. అందుకోసము ఒక 2 రోజులు ఒకవేళ మిషన్ కుట్టుకుంటే తగ్గుద్ది అనుకోని అయితే కనుక ఫిక్స్ అయ్యి అయితే కనుక 2 రోజులు రెస్ట్ తీసుకున్నామని నిన్నల్లా రెస్ట్ అయితే కనుక తీసేసుకున్నాను. నిన్న కుట్టకపోయాకల్లా కాలు అనేది వాపు అనేది బాగా తగ్గిపోయింది, కానీ నొప్పి ఎక్కువైపోయింది. అదేందో మరి. ఇంకా సరే ఈరోజు కూడా మానేసి ఇంకా రేపు నుంచి కుట్టేద్దాంలే అని అనుకున్నానో లేదో పొద్దున్నుంచి కుట్టలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 6 అయిపోయింది. టైం వచ్చి 6 అయినా 6 అయింది. సడన్గా ఒకటి గుర్తొచ్చేసింది, రేపు శుక్రవారమే అనేసి. శుక్రవారం అయితే ఏముందక్క అంటే కనుక శుక్రవారం రోజు మనము ఒకరికి బ్లౌజ్ ఇస్తామనేసి మాట ఇచ్చేసాం. ఈ బ్లౌజ్ కూడా అనేది మనకు వారం రోజులు అయిపోయింది వచ్చి. అక్క అనేది ఊరు పోవాలనేసి చెప్పింది నాకు. పలానా టయానికి ఈ మధు ఊరు పోతున్నాను అనేసి అయితే ముందే చెప్పేసింది. సరే అక్క ఇస్తాను అనేది చెప్పాను. అంటే వారం టైం ఉంది కదా ఇచ్చేద్దాంలే అనుకున్నాను. నేను రెస్ట్ తీసుకునే ముందైనా కానీ ఇంకా టైం ఉంది కదా ఈ బ్లౌజ్కు తర్వాత చూద్దాంలే అన్నట్టు అనుకున్నా కానీ కుదరలేదు. నిన్నైతే కటింగ్ అయితే చేసుకున్నా కానీ ఈరోజు కుట్టాల్సింది వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఇది కొంచెం అక్క అనేది డిఫరెంట్గా కుట్టిస్తుంది. ఎప్పుడు నా దగ్గర బ్లౌజులు కుట్టించినా కానీ అంటే డిఫరెంట్ లుక్తో డిఫరెంట్గా అనేది చాలా వేరుగా కుట్టిస్తుంది. అంటే ఏ బ్లౌజ్ అయినా కానీ దానికి డిజైన్ ఉండాల్సిందే. అది నార్మల్ బ్లౌజ్ అయినా కానీ డైలీ వేర్ది అయినా కానీ ఏదైనా సరే మంచిగా డిజైన్ పెట్టేసి అనేది కుట్టిపిచ్చేస్తుంది. అలాగనే ఇది కూడా, ఇది వచ్చేసి నార్మల్ డైలీ వేర్ శారీ మీద. ఇది శారీ మీది అంటే కనుక ఈ బ్లౌజ్ పీస్ అనేది సపరేట్ తీసుకుంది అక్క. శారీ అనేది కొని పక్కన పెట్టేసిందంట. దానికి అక్క ఎలా ఆలోచిస్తుందంటే డిఫరెంట్గా ఉండాలి, మనం అనేది డిఫరెంట్గా కనిపించాలి అంటే దాన్ని దానికి వేసుకుంటే ఏం బాగుంటుంది కొత్తగా అన్నట్టుగా ఆలోచిస్తుంది అక్క అయితే కనుక. అందుకోసమే మనం కూడా అక్క చెప్పిన మోడల్ అనేది అలా అనేది కుట్టేస్తాము. ఈసారి కూడా అదే ప్రాసెస్లో అనేది మనం మొదలు పెట్టేసాము. ఇంకా కుట్టివ్వాలి కాబట్టి ఇంకా మొదలు ఈరోజు సాయంత్రం నుంచే పెట్టేశాను. మామూలుగా అయితే నిన్నటి నుంచి పెడదాం అనుకున్నాను. ఈ కాలు ఇంకా వాస్తుందా, దేవుని దయ వల్ల వాపు రాకుండా ఏం రాకుండా మంచిగా నా కాలు బాగా అయితే అంతే చాలు. బ్లౌజులు అయితే కనుక ఒక 10 దాకా కటింగ్ చేశాను నిన్న ఈరోజు కలిపి. నిన్న ఈరోజు కలిపి 10 కటింగ్ చేయడం ఏందక్కా అనుకోకండి. ఎందుకులే అంతగా టెన్షన్ పడతా కటింగ్ చేయడము అన్నట్టుగా ఈరోజు అయితే ఏం కటింగ్ చేయలేదు. నిన్న మొత్తం అనేది కటింగ్ అయితే బాగా చేశాను. ఈరోజు ఒక 3 బ్లౌజులు మాత్రమే కటింగ్ చేసేసాను. అందులో ఒక బ్లౌజ్ నాది కూడా ఉంది. నేను కూడా ఒక చీర మీద బ్లౌజ్ కుట్టుకుందాము అనుకున్నాను. అందుకు దాంట్లో నాది కూడా ఉంది, నేను కుట్టుకోవాలి.